కొంతమంది ఏమో ఆత్మను దేహం అనుకుంటున్నారు, కొంతమంది మనస్సు అనుకుంటున్నారు, కొంతమంది ఏమో బుద్ధి అనుకుంటున్నారు, కొంతమంది తెలివి అనుకుంటున్నారు. ఇదేం కాదు. ఇందులోంచి విడుదల పొందితే చాలు, నీకు ఆత్మానుభవం కలుగుతుంది. నువ్వు ముందు అనుకోవటాలు వదిలే. ఎవరో నిన్ను బంధించడం లేదు, నువ్వు అనుకోవటం వల్ల నువ్వు బంధింపబడుతున్నావు అంతే. ఎవరో వచ్చి నిన్ను బంధించడం లేదు. అంటే మన ఆత్మని దేహం అంటున్నాం, దేహం అనుకుంటున్నాం. దేహం చనిపోయినప్పుడు చనిపోతున్నాను చనిపోతున్నాను దుఃఖం వచ్చేస్తుంది. ఎందుకు దుఃఖం వస్తుంది? ఆత్మని దేహం అనుకోవటం. మిమ్మల్ని ఎవరైనా స్తోత్రం చేశారనుకోండి, మీకు పొంగు వచ్చేస్తుంది. ఎందుకు పొంగు వస్తుంది? ఆత్మను మనస్సు అనుకోవటం వల్ల. ఆత్మ మనస్సు కాదు, దేహం కాదు. అంటే మీకు తెలియక కంగారు పడుతున్నారు, అంతకంటే ఏం లేదు. Understanding and maturity. ముందు అర్థం చేసుకోండి, ముందు అర్థం చేసుకోండి. మీరు అర్థం చేసుకున్న దాన్ని మననం చేయండి. ఆ మననం చేసిన దాని మీద, ఆ మననం చేసిన దాన్ని ధ్యానం చేయండి. ధ్యానం చేస్తే మీరు బాగా పక్వానికి వస్తారు, బాగా ముగ్గుతారు, బాగా ముగ్గుతారు. మీరు పనిని విడిచిపెట్టం కాదు, పనే మిమ్మల్ని విడిచిపెట్టేస్తుంది. మీరు మాయను విడిచిపెట్టం కదా, మాయే మిమ్మల్ని విడిచిపెట్టేస్తుంది. మీరు అజ్ఞానాన్ని విడిచిపెట్టం కదా, అజ్ఞానమే మిమ్మల్ని విడిచిపెట్టేస్తుంది. ఎప్పుడు? మీరు బాగా ముగ్గినప్పుడు, మీకు ఆ మెచ్యూరిటీ వచ్చినప్పుడు.